Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. ప్రియమైన వర్లారా, సాత్వికము. మరి దేవుడు ఆ కొండ మీద ప్రసంగంలో మరి ధన్యతల గురించి బోధిస్తూ సాత్వికుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, సాత్వికులు అంటే సాధు గుణము కలిగిన వారండి. దయ, జాలి, కనికరము, వాత్సల్యము కలిగిన వారు సాత్వికులు అంటారు. అంటే సాత్వికమైన మనస్సును కలిగి ఉండాలి. చాలామంది సాత్వికానికి బదులు క్రూరత్వాన్ని, కఠినత్వమును, క్రోధమును కలిగి ఉంటూ ఉంటారు. అది కాదు. సాత్వికము కలిగి ఉంటేనే ధన్యుడిగా పిలువబడతావు, ధన్యులుగా పిలువబడతామండి. అటువంటి వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అంటే వారి యొక్క పేరు, ప్రియమైన వర్లారా, భూలోకం అంతటా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. కావున ఆనాడు భక్తుడైన మోషే సాత్వికుడిగా నడుచుకున్నాడు. మరి ఎంతో ఇశ్రాయేలు ప్రజలు కొన్ని లక్షల మంది ఆయనని విసిగిస్తున్నా, మోషే మీద తిరగబడుతున్నా, సనుక్కుంటున్నా, గొడుక్కుంటున్నా ఎంతో సాత్వికముతో వారిని 40 సంవత్సరాల పాటు ముందుకు నడిపిస్తూనే ఉన్నాడు. కారణము తను కలిగి ఉన్న మనస్సే. ప్రియమైన వర్లరా, వారి పేరట ప్రభువుకి ప్రార్థన చేశాడు. వారికి మరి ఎంతగానో ఒక నాయకుడిగా ఉండి ముందుకి నడిపించుచూ వెళ్ళాడు. కావున సాత్వికము కలిగిన వారు ఎప్పుడు కూడా దేవుని దృష్టిలో ధన్యులే. అంటే ఒక సాధు గుణాన్ని కలిగి ఉండాలి, దయాగుణాన్ని కలిగి ఉండాలి, శాంతితో సమాధానంతో ముందుకి కొనసాగాలి. ప్రియులరా, చాలామంది సాత్వికానికి బదులు కఠినత్వాన్ని కలిగి ఉంటారు. దాని వలన ఎన్నో ఎన్నో పాపము చేయవలసిన పరిస్థితి వస్తుందని. కావున సాత్వికమైన మనసు ఎప్పుడు కూడా దేవుని దృష్టికి అంగీకారమే. వారు మరి దేవుని యొక్క దీవెన పొందుకుంటారు. చూడండి, మోషే గురించి దేవుడు ఒకే మాట అంటాడు, నా ఇల్లంతటిలో అతను నమ్మకమైన వాడు అని. అంటే అటువంటి బిరుదుని పొందుకోగలిగాడంటే తనలో ఒక సాత్వికమైన మనసు ఉన్నది కాబట్టి అటువంటి గుణాన్ని తను కలిగి ఉన్నాడు. ప్రేమైన వర్లరా, కాబట్టి సాత్వికులు చేసే ప్రార్థన కావచ్చు, సాత్వికులు నడిచిన నడత కావచ్చు, ఇవన్నీ కూడా ఆశీర్వాదకరమే. కావున సాత్వికము కలిగి ముందుకు కొనసాగాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించును గాక. ఆమేన్.